ఎమ్మెల్యే ఆదేశాలతో గోనెగండ్లలో విద్యుత్ సమస్యకు చెక్. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల నందు లో వోల్టేజీ సమస్యతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఈ సమస్యను మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీమతి పూజారి హైమావతి భర్త పూజారి చంద్రశేఖర్ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. స్పందించిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి విద్యుత్ శాఖ ఉన్నత అధికారులకు సమస్యను వివరించి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. వాటిలో భాగంగా రెండవ శనివారమైన నేడు విద్యుత్ శాఖ అధికారులు లో వోల్టేజీ ప్రాంతాల్లో వంద కేవీ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను బదులు నూట అరవై కేవీ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను అమర్చారు. ప్రజల సమస్యలు విన్న వెంటనే స్పందించిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డిని సర్పంచ్ భర్త పూజారి చంద్రశేఖర్, పొలకల్ వెంకటేశ్వర్లు, N V Babunaidu, ward member Jilan M L A B V జయనాగేశ్వరరెడ్డికు కృతజ్ఞతలు తెలిపారు.
గోనెగండ్ల గ్రామంలో ప్రజలు కరెంటు కోతలతో ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ సమస్యను మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగినది. ఆయన వెంటనే స్పందించి విద్యుత్ అధికారులతో ఈ విషయాన్ని గురించి చర్చించి వీలైనంత తొందరగా సమస్యను పరిష్కరించాలని చెప్పడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు గోనెగండ్ల గ్రామంలో రెండు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగినది. వంద కేవీ స్థానంలో నూట అరవై కేవీ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశారు. మరియు రోడ్డు వెంట మామూలు చేపల వాళ్ళు, ఇండ్ల వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే, తగులుతూ ఉంటే ఆ చిన్న స్తంభాల స్థానంలో పెద్ద స్తంభాలు ఇండ్ల పైన పూర్తిగా తగలని ఎత్తులోన ఇండ్ల స్తంభాలను ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి ఈ సమస్యను తీర్చినటువంటి మన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారికి గోనెగండ్ల గ్రామ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి గోనెగండ్ల గ్రామ అభివృద్ధికి మరియు ప్రజల సంక్షేమానికి పూనుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పూజారి చంద్రశేఖర్, గోనెగండ్ల గ్రామం.
తాలూకా మండల కేంద్రమైన గోనెగండ్లలో వోల్టేజ్ సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు మన గోనెగండ్ల సర్పంచ్ గారి భర్త అయిన అడ్వకేట్ పూజారి చంద్రశేఖర్ గారు ఈ విషయాన్ని వీరే మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి దగ్గర తీసుకెళ్తే మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు వెంటనే స్పందించి అధికారులతో ఏడీ గారితోనూ, కరెంటు ఏడీ గారితోనూ మరియు ఏఈ గారితోనూ మాట్లాడి వీలైనంత త్వరగా ఆ సమస్యను పరీక్షించాలని వాళ్ళకి చెప్పగా వెంటనే వాళ్ళు ఇక్కడ హండ్రెడ్ కేవీ ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ని చేంజ్ చేసి వన్ సిక్స్టీ కేవీ ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ని అమర్చడం జరిగింది. సో ఇంత త్వరగా స్పందించి అధికారులతోనూ మరియు సర్పంచులతోనూ పని చేయించిన మన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నా పేరు Venkateswarlu, advocate.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి గోనెగండ్ల న్యూస్.